చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జస్ట్ 2-3 రోజుల తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రఘురామకృష్ణంరాజు గారు తనను కస్టోడియల్ టార్చర్ చేశారు అని కేసులు పెట్టారు. సునీల్ కుమార్, రామాంజనేయులు, జగన్ వీళ్ళ మీద పెట్టారు రఘురామకృష్ణంరాజు అప్పుడు పెట్టారు. సరే, దాని మీద ఎఫ్ఐఆర్ కడతారా ఏంటి, ఏం ఆధారాలు, ఇంతవరకు కోర్టులు ఏం తేల్చాయి, వైద్య నివేదికలు ఏం చెప్పాయి, ఎక్కడా కూడా అటువంటివన్నీ కనుక వాళ్ళు నిర్ధారించలేదు కదా. అదంతా తర్వాత ఇప్పుడు కోర్టులు మళ్ళీ ఏం విచారిస్తాయో చూద్దాం, ఇటు కేసు పెట్టారు కాబట్టి. అయితే అప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన 2-3 రోజుల తర్వాత ఆయన కేసు పెడితే ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. భలే టైమింగ్, ఎందుకంటే తీవ్రమైన విమర్శలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు అన్ని విషయాల్లోనూ. ఒకవైపు అమ్మఒడి, అదే ఇప్పుడు ఏం పేరు పెట్టారు వీళ్ళు, తల్లికి వందనం, దాని మీద చర్చ జరుగుతోంది. విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ మీద చర్చ జరుగుతుంది. విపరీతమైన దాడులు మహిళలు, బాలికల మీద. 9 ఏళ్ల పాప, 5వ తరగతి చదివే పాప 5-6 రోజుల నుంచి కనీసం అచూకి కూడా కనిపెట్టలేకపోతున్నారు. 9వ తరగతి చదివే పాపను ఆడ చంపేస్తే వాడు ఎవడు ఆడున్నాడో తెలియక వీళ్ళు పోస్టర్లు వేసుకుంటూ కూర్చుంటే వాడు ఆ బాలిక ఇంటికి 100 మీటర్లు 200 మీటర్ల దూరంలోనే అక్కడే పడి ఉన్నాడు. తీవ్రమైన విమర్శలు. రాష్ట్రంలో ఎన్ని జరుగుతుంటే ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడో తెలియట్లే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఏం చేస్తున్నాడో తెలియట్లే, హోమ్ మినిస్టర్ ఏం చేస్తున్నాడో తెలియట్లే. మరొక వైపు జీతాలు రాలేదని చెప్పి రోడ్లు ఎక్కుతూ ఉన్నారు, మరోవైపు జీతాలు రాలేదని చెప్పి రోడ్లు ఎక్కుతూ ఉన్నారు. ఇప్పటికీ జీతాలు రాని వాళ్ళు ఉన్నారు. ఉచిత ఇసుక అని చెప్పి ఆడిచ్చారు, మాట తప్పారని చెప్పి ఆ చర్చ జరుగుతూ ఉంది. విపరీతమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటూ ఉన్నారు. సో దాని నుంచి కొంచెం మళ్ళీ పక్కకు రావాలి, జగన్ వ్యతిరేకులనైనా సాటిస్ఫై చేయాలి, వాళ్ళ నుంచి కూడా వ్యతిరేకత వస్తూ ఉంది. అంటే ఏం చేయాలి? అప్పుడెప్పుడో నెల రోజుల కిందట కేసు అని పెడితే ఈ రోజు ఎఫ్ఐఆర్ చేశారు. ఇక నుంచి మొత్తం జగన్ మీద కేసు పెట్టారు, జగన్ మీద కేసు పెట్టారు, హత్యాయత్నం కేసు, దీని చుట్టే మాట్లాడుకోవాలి. ఇంకా బై డిఫాల్ట్గా తెలుగుదేశం టీవీ ఛానళ్ళు ఇంతలో హెడ్డింగ్లు పెడతారు, జగన్ అరెస్ట్, జగన్ అరెస్ట్ అని పెడతారు. కింద ఎక్కడో ఎంత దోమ పెంటేసినంత క్వశ్చన్ మార్క్ పెడతారు. ఇక అంటే దోమ ఎంత పెంట అవుతుందో అంత సైజులో క్వశ్చన్ మార్క్ పెడతారు. జగన్ అరెస్ట్ అన్నది ఏనుగు తలకాయ ఎంత పెడతారు, కింద క్వశ్చన్ మార్క్ అనేది వాళ్ళు దోమేసే పెంట అంత పెడతారు. మొత్తం మీద అసలు ఆ స్క్రిప్ట్ రైటర్లకు ఎవరు ట్రైనింగ్ ఇస్తారో తెలియదు కానీ అసలు మీరు తోపులు రా బాబు సీరియస్లీ. ఇంకా దాని మీదనే మొత్తం చర్చ దాని మీదనే.
మొత్తం చర్చ అంతా దాని మీదనే. టైమింగ్ చూడండి, ఇంక మిగతావన్నీ మర్చిపోవాలి. ఆ 9 సంవత్సరాల పాప దొరుకుతుందో లేదో తెలియదు, అమ్మఒడి కండిషన్స్ ఏంటివో తెలియవు, ఉచిత ఇసుక గురించి చర్చొద్దు, విశాఖ స్టీల్ ప్రైవేటైజేషన్ గురించి చర్చొద్దు, మహిళల మీద రక్షణ మీద వద్దు, ఇంకా అదొద్దు ఇదొద్దు ఏదొద్దు, మొత్తం దీని మీదనే చర్చ జరగాలి. ఇప్పుడు ఇంకా జగన్ మీద కేసు పెట్టారు, వేధిస్తున్నారు అని చెప్పి ఇటువైపు జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ అదే క్యారీ చేయాలి. జగన్ మీద కేసు పెట్టారని ఈ రోజు రేపు అరెస్ట్ చేస్తారని చెప్పి జగన్ వ్యతిరేక మీడియా దాన్నే క్యారీ చేయాలి. జగన్ అనుకూలులు దాని గురించి మాట్లాడుకోవాలి, జగన్ వ్యతిరేకులు దాని గురించి మాట్లాడుకోవాలి, మిగతావన్నీ మర్చిపోవాలి. జనాన్ని కూడా మర్చిపోవడం అలవాటే లేండి, తర్వాత సంగతి. కానీ ఏం చేస్తాం, కొన్ని మీడియాలు చెప్పినవే వినాలి, కొన్ని పత్రికలు చెప్పినవే వినాలి, కొందరు మాట్లాడిన వాటివే వినాలి అని చెప్పి అటువంటి అహంకారపూరితమైనటువంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు కొందరు ఉంటారు. అటువంటి వాళ్ళు ఏమంటారు, ఇటువంటి చర్చలు ఏవైనా కూడా పక్కకు జరిపేయగలరు. టైమింగ్ చూడండి, అప్పుడు కంప్లైంట్ అయితే ఇప్పుడు కేసు పెట్టారు, ఎవరూ స్పందిస్తలేరు. ఇప్పుడు తొమ్మిదో తరగతి పాపను పొడి చంపినా స్పందించే వాళ్ళు లేరు, 9 సంవత్సరాల పాప కనిపించకపోయినా స్పందించే వాళ్ళు లేరు. ఓ కట్టలు చేయించుకొని జుట్లో చేతులు పెట్టే ఆ పోటు మునగాడు ఎక్కడికి పోయానో తెలియదు. విపరీతమైన పంచడేరాలు వేసినటువంటి ఆ మేడం గారు గట్టిగా ఒక కుర్చీలో కూర్చొని ఇప్పుడు చుట్టూ పోలీసులు, వాళ్ళు వీళ్ళు, ఆ వందనాలు, ఆ సెల్యూట్లు దీళ్ళతోటి మేడం పులకించిపోతూ ఉన్నారు. మనకి ఎవరు మాట్లాడాలి? మాట్లాడే వాళ్ళు ఎవడన్నా కనుక మాట్లాడాలనుకుంటే వాళ్ళ పరిధి మేరకు వాళ్ళని కానీ మాట్లాడకుండా చేయాలని ఇటువంటి ఏదైనా కొత్త కొత్త అంశాలు తెర మీదకి తీసుకురావడం. ముంచేయండి రాష్ట్రాన్ని.